Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుకుందాం. నీవు ముందుకు జ్ఞాని వగుటకై ఆలోచన విని ఉపదేశము అంగీకరించుము. ఆలోచన విని ఉపదేశాన్ని అంగీకరించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎవరి ఆలోచన మనం వినవలసి ఉన్నది, ఏ ఉపదేశాన్ని మనం అంగీకరించవలసి ఉన్నది అని అంటే దేవుడు చెప్పేటువంటి ఆలోచన కానీ దేవుడిచ్చేటువంటి ఉపదేశాన్ని కానీ మనం అంగీకరించవలసి ఉన్నది ప్రియులారా. ఇది అంగీకరించటం వలన గొప్ప ఘనత, కీర్తి దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని ప్రజలు లేక నీ తల్లిదండ్రులు లేక నీ అత్తమామలు లేక నీ సేవకులు నీ పెద్దలు ఎవరైనా మంచి సలహా నీకు ఇచ్చినప్పుడు ఆ ఉపదేశాన్ని, ఆలోచనను విని అంగీకరించటం వలన గొప్ప ఘనత నీకు దేవుడు ఇవ్వబోతున్నాడంట. అందుకే చూడండి, ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మొర్దెకై ఒక సలహా ఎస్తేరుకి ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, నీవు ఈ సమయమందు మాటలాడక మౌనముగా ఉన్న యెడల యూదులకు సహాయము విడుదల మరి యొక్క దిక్కు నుండి వచ్చును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నేను రాణిని అయిపోయానని నువ్వు ఒకవేళ అనుకుంటున్నావేమో అమ్మా ఎస్తేరు, నా మాట విను. ఈ సందర్భంలో యూదుల నిమిత్తం నువ్వు మాట్లాడవలసి ఉన్నది. ఒకవేళ నువ్వు మాట్లాడకుండా మౌనం వహిస్తే యూదులకు మరి యొక్క దిక్కు నుండి నిశ్చయముగా సహాయం కలుగుతుంది. అయితే నీవు నీ ఇంటి వారు నశిస్తారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని విషయానికి వచ్చేసరికి మనం మాట్లాడవలసి ఉన్నది ప్రియులారా. అందుకే ఎస్తేరు అక్కడ ప్రార్థనాపూర్వకముగా వెళ్ళి రాజుతో మాట్లాడి యూదులకు, ఆమెకు, ఆమె ఇంటి వారందరికీ మరణశిక్ష కలగకుండా గొప్ప విడుదల, ఘనత కలుగునట్లుగా దేవుడు అక్కడ ఘనకార్యాన్ని చేసి చూపించాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడలమైన మనం ఒకవేళ ఎస్తేరు అక్కడ మాట్లాడకుండా మౌనం వహించి ఉంటే యూదులకు దేవుడు మరి యొక్క దిక్కు నుండి సహాయం చేసేవాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం, ఆయన అంటూ ఉన్నాడు ఎస్తేరుతో, నీవు మాట్లాడక మౌనంగా ఉంటే మరి యొక్క దిక్కు నుండి సహాయం వస్తుందని.
చాలాసార్లు మన జీవితాల్లో కూడా ఇలాంటి సందర్భాలు వస్తాయి. మొర్దెకై మా నువ్వు లేకుంటే ఎట్లా, నువ్వు మాట్లాడకపోతే యూదులకు మరణం వస్తుంది అనలేదు ప్రియులారా. నువ్వు ఒకవేళ మౌనం వహిస్తే యూదులకు మరొక దిక్కు నుండి సహాయం వస్తుంది. నీ విషయంలో కూడా ఎవరైనా నీకు సపోర్ట్ చేయాలని, ఎవరైనా నీకు హెల్ప్ చేస్తే బాగుండు, లేకుంటే ఈ కార్యం జరగదేమో అని నువ్వు ఒకవేళ ఆలోచన చేస్తూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు అలనాడు మొర్దెకై ఎస్తేరుతో మాట్లాడినట్లుగా ఎస్తేరు ఒకవేళ మాట్లాడి దేవునికి మహిమ తెచ్చింది ప్రియులారా. ఒకవేళ మాట్లాడకుండా నీ పక్షముగా ఉన్న వారు మౌనం వహించిన మరి ఒక దిక్కు నుండి మీకు సహాయము రాబోతూ ఉన్నది. నిశ్చయముగా మీకు విడుదలను సహాయమును దేవుడు ఇవ్వబోతున్నాడు. అది ఏ విషయమైనా తీసుకోండి ప్రియులారా. అయితే దేవుణ్ణి మనం ఆనుకున్నందుకు నిశ్చయముగా దేవుడు మనల్ని ఎస్తేరును హెచ్చించినట్లు, రాణిని చేసినట్టుగా, ఆశీర్వాదాలు కుమ్మరించినట్లుగా దేవుని మీద ఆశ పెట్టుకున్న వారందరినీ కూడా దేవుడు హెచ్చించబోతూ ఉన్నాడు. ఎస్తేరును హెచ్చించినట్టుగా, ఎస్తేరును దీవించినట్టుగా, యూదులందరికీ మరణము తప్పించినట్టుగా ప్రభు సన్నిధిలో చేరిన మనకు కూడా గొప్ప విడుదలను, విశ్రాంతిని దేవుడు ఇవ్వబోతున్నాడు. అయితే కొన్నిసార్లు దేవుని మీద మనం ఆశ పెట్టుకున్నా కూడా కొన్ని పరిస్థితులు వచ్చేసరికి వెంటనే దేవుని నుండి కూడా తొలగిపోయేవారు ఉంటారు ప్రియులారా. ఎలాంటి వారంటే కుమారుని కంటే దేవుడు ఎక్కువ కాదు కొంతమందికి, కుమార్తె కంటే దేవుడు ఎక్కువ కాదు, భార్య కంటే దేవుడు ఎక్కువ కాదు, భర్త కంటే దేవుడు ఎక్కువ కాదు, ఉద్యోగం కంటే దేవుడు ఎక్కువ కాదు, పొలము కంటే దేవుడు ఎక్కువ కాదు, ఇంటి కంటే దేవుడు ఎక్కువ కాదు, వెండి బంగారాల కంటే దేవుడు ఎక్కువ కాదు, నాకంటే దేవుడు ఎక్కువ కాదు అన్నట్టుగా కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు ప్రియులారా. అయితే ఇక్కడ ఒక సందర్భం మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే ఒకానొక కుమార్తె పలుమార్లు నా దగ్గరకు వచ్చి తన భర్త గురించి చెప్తా ఉంది. మా నా భర్త వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నా అంట, వాళ్ళు చెప్తున్నారు నాకు, వీళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు, నాకు మనశ్శాంతి లేకుండా పోతా ఉంది, చనిపోదాం అనిపిస్తూ ఉంది, నా పిల్లలు ఏమవుతారని అట్లే ఓర్చుకొని ఉంటూ ఉన్నాను అని ఆ కుమార్తె పదే పదే ఆయన గురించి చెప్తా ఉంది. అప్పుడు ఆ వాక్కు ఆమె నోట నుండి ఆ మాట వస్తుంటే నేను వినలేకపోతూ ఉన్నాను. పదే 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 అదే విషయం చెప్తా ఉంది. తీరా చూసేసరికి వాళ్ళ పిల్లలు డిగ్రీ చదువుతున్నారంట, అంత పెద్ద పిల్లలు ఉన్నారు.
అంత పెద్ద పిల్లల్ని పెట్టుకొని ఈయన భార్యను వదిలేసి వేరే ఆమెను తీసుకొని వెళ్ళిపోయాడంట. ఈ పాప ప్రభు నమ్ముకుంది, బలలో చేయి వేస్తుంది, ఆయన అట్లా వెళ్ళిపోయాడంట అనే వార్త తెలిసేసరికి మనిషి ఎట్లయిందంటే చనిపోవడానికి సిద్ధమైంది. అంత అవసరం ప్రియులార విశ్వాసులకి? అంత అవసరం లేదు కదా. భక్తుడైన పౌలు ఏమన్నాడు? భార్య కలిగిన వాడు భార్య లేనట్టును, ఆరోగ్యం బాగున్నవాడు ఆరోగ్యం బాగలేనట్టును, ఏమున్నా కూడా లేవన్నట్టుగా మీరు జీవించండి అని దేవుడు సెలవిచ్చాడు. ఏమన్నా కూడా ఈరోజు ఉన్నాయి, రేపు ఉంటానో లేదో తెలియదు అన్నట్టుగా జీవించమని పౌలు భక్తుడు సెలవిస్తుంటే ఈ కుమార్తె భర్త కోసం వ్యాకుల పడి, వేదన పడి, ప్రార్థన మర్చిపోయి, మందిరానికి రాకుండా, దేవుని యొక్క వాక్యం వినకుండా ఆ కుమార్తె ఆరోగ్య పరిస్థితి కోమాలోకి వెళ్ళే పరిస్థితి వచ్చేసింది ప్రియులారా. అంత మనకు అవసరం లేదు. భర్త గురించి అయినా, భార్య గురించి అయినా, పిల్లల గురించి అయినా దేవుడు ముందు, దేవుడు తర్వాతే భర్త, ముందు దేవుడు తర్వాతే భార్య, ముందు దేవుడు తర్వాతే పిల్లలు, తర్వాతే విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం, ఇల్లు, పొలాలు, స్థలాలు, వెండి బంగారాలు ఏవైనా సరే దేవుణ్ణి మనం ముందు పెట్టుకోవాలి. మొదట నా నీతిని నా రాజ్యమును వెదకమని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ కుమార్తె ఫోన్ చేసి, మా ఇట్లంట పరిస్థితి అట్లంట అని నాకు ఫోన్ చేస్తే ఆ కుమార్తెకు సీరియస్గా వార్నింగ్ ఇచ్చాను. మా నీకు కొంచెం మైండ్ పని చేస్తే మంచిది, దేవుని బిడ్డవు నువ్వు సాతాను బిడ్డవు అయిపోతూ ఉన్నావు, దేవుని సొత్తు నువ్వు సాతాను సొత్తుగా మార్చబడబోతున్నావు, దేవుని ఆలోచన వినాలి, ఉపదేశం అంగీకరించాలి, ఆయన గురించి అంత ఆలోచన చేయవలసిన అవసరం లేదు, ఆయన పాపం ఆయన వెంటే ఉంటుంది, తప్పకుండా ఏదో ఒక దినాన నీ భర్త తిరిగి నీ దగ్గరకు వస్తాడు, నా భార్య నా పిల్లలు కావాలని వస్తాడు, అంతవరకు ఓపిక పట్టు, నా భర్త లేకపోతే దేవుడొద్దు నాకేమొద్దు అన్నట్టుగా ఉండకూడదని ఆ కుమార్తెను దేవుని యొక్క వాక్యాలు కొన్ని చూపించి ఆ కుమార్తెకు ధైర్యం చెప్పాను. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇలాంటి పరిస్థితులు ఆమెకే కాదు ప్రియులారా, మనకు కూడా రావచ్చు. ఏ పరిస్థితులు వచ్చినా కూడా భక్తుడైన యోబు ఏమన్నాడు చెప్పండి? అమ్మో నా కుమారులు పోయారు, నా కుమార్తెలు పోయారు, ఆస్తులు పోయాయి, గొర్రెలు పోయాయి, ఎద్దులు ఒంటెలు సమస్తం కూడా కోల్పోయాను అని దేవుణ్ణి ఏమైనా దూషించాడా? ఏమన్నాడు చెప్పండి? ఒక్క భర్త చనిపోలేదు, ఆయన ఎక్కడికో వెళ్ళాడు, పాపం దోషం అపరాధం వెంట పట్టుకొని వెళ్ళాడు. ఆయన కోసం మేము చావడానికి సిద్ధమైతే భక్తుడైన యోబు ఇంకేం చేయాలి చెప్పండి? యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొని పోయిను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగా కానీ పలికాడే తప్ప వేరే మాట ఆయన పలకలేదు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన ఆలోచనలన్నీ కూడా దేవునికి ఇష్టముగా యోగ్యముగా ఉండేటట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. అప్పుడే దేవుడు మనల్ని తప్పకుండా దీవిస్తాడు, మన ఆలోచనలన్నింటినీ దేవుడు స్థిరపరుస్తాడు.